హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా ఇలా ఈ వేసవికాలంలో పిల్లలకి బిస్కెట్లు చాక్లెట్ల కన్నా ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఈజీగా ఇవ్వచ్చు. ఇది కూడా హెల్త్కి మంచిదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మినపిండితో చేసిన జంతికలండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే అటుకులతో మిక్చరి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఈజీగా చాలా రోజుల పాటు వస్తాయండి. ఇప్పుడు మనం అది ఎలా చేయాలో ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్చర్కి కావాల్సినవి ముందుగా ఒక కప్పు వరకు కార్న్‌ఫ్లాక్స్ తీసుకోవాలండి. అలాగే మరొక కప్పు అటుకులు తీసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇలా గుల్లపప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు ఎక్కువ తీసుకోవచ్చు. నేను అరకప్పు వరకు తీసుకున్నాను. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను. మీరు వేసుకుంటే ఇష్టంగా అనిపిస్తే అన్నీ ఈక్వల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాంటి జల్లెడ ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక ఇలాంటి జల్లెడ ఒకటి తీసుకొని నూనె పాడవకుండా ఉంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా విడివిడిగా అవుతుంది. అందుకనేసి అలా జల్లెల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు లేదంటే ఆయిల్ మొత్తం అయిపోతుంది అనిపిస్తే ఇలా జల్లెడ గట్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఈజీగా నూనె అంతా అవ్వకుండా ఉంటుంది. చిన్న చిన్నవి కూడా విడిగా ఉండకుండా ఉంటాయండి ఇలా చేయడం వల్ల. ఇలా మొత్తం అన్నీ వేపేసుకోవాలి కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఇలా ఇప్పుడు ఇవి అటుకులు కదండి, చిన్నగా ఉంటాయి కాబట్టి నేను ఇలా జల్లెడ గట్టులో ఫ్రై చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇవి నూనెలో వేయటం వల్ల ఎక్కువ ఉబ్బినట్టు అవుతాయండి, అందుకనేసి తక్కువ తక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కూడా అదే విధంగా వేసుకోవాలి. తక్కువ తక్కువ వేసుకుని ఈ విధంగా కలుపుతూ మాడిపోతాయండి, చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అటుకులన్నీ వేపేసుకోవాలన్నమాట. మనం జల్లెడ పెట్టలేదు కదండి ఫస్ట్ కార్న్‌ఫ్లాక్స్ వేపడానికి, అందుకనేసి అవి నూనెలో ఉండిపోయాయి. అదే జల్లెడ పెట్టామనుకోండి ఇలా నూనెలో ఉండకుండా ఉంటాయి. ఇప్పుడు అటుకులు వేపుకున్న తర్వాత గుల్లపప్పు వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చండి.
అలాగే ఇప్పుడు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకుని చిన్న మంట మీద వేపుకోవాలండి. ఇవైతే టైం కొంచెం పడుతుంది. ఇలా పల్లీలు కూడా వేపుకొని అటుకుల్లో వేసేసుకోవడమే. ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది అటుకులు మిక్చరు. ఇలా పల్లీలు వేపిన తర్వాత ఇలా ఒక 5, 6, 7 వెల్లుల్లి రెమ్మలు దంచి ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకుని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉంటే. నేనైతే ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు వేసాను అంతే. ఇవి కూడా అటుకుల్లో వేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆపేసి కరివేపాకు వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేగిన తర్వాత అటుకుల్లో వేసేసుకోవడం. హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఈజీగా ఉంటుంది. ఇలా ఇవన్నీ కలిపి ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఉంటుందండి ఆ ప్లేట్లోకి, మళ్ళీ ఆయిల్ పడుతుంది కదా మిక్చర్కి, అందుకనేసి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. చెక్ చేసుకుని వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి, అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం అన్నీ కలిపేసుకోవాలన్నమాట. చూసారా, చూడటానికి చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతేనండి, మిక్చర్ అయితే ఇలా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మినపప్పుతో జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు పిండి తీసుకోవాలండి. ఏ పిండి అయినా మామూలుగా నేను డిమార్ట్లో తీసుకున్నాను పిండిది, అది జల్లించుతున్నానండి. ముందు జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత ఇలా ఒక 7-8 కప్పుల వరకు పిండి తీసుకున్నానండి నేను, వరిపిండి. ఇలా ఇవి ఒక 7-8 కప్పుల వరకు తీసుకున్నాను. 7 కప్పులు వచ్చాయండి. హాఫ్ కప్పు ఎనిమిదో కప్పు వచ్చింది, పర్వాలేదు. ఇప్పుడు రుబ్బిన నైట్ అంతా నానబెట్టి రుబ్బిన మినప్పిండి ఒక 4 కప్పుల వరకు తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు ఇలా 4 కప్పులు తీసుకున్న తర్వాత ఇవి ఆనియన్ సీడ్స్ అండి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర, ఆనియన్ సీడ్స్ 1 స్పూన్ తీసుకోవాలి. అలాగే మిరియాల పొడి, అలాగే తగినంత ఉప్పు, అలాగే 2 స్పూన్ల వరకు నువ్వులు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ఇష్టముంటే కారం వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మిరియాల పొడి వేసుకున్నాం కదా, ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూన్ వరకు, హాఫ్ స్పూను ఒక స్పూను వేసుకోవాలండి కారం. ఇలా వేసుకుని మొత్తం అన్నీ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మధ్యలో కలుపుతూ ఉండాలండి, కొద్దిగా జారుల్లాగా. ఇలా మొత్తం అన్నీ కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకుని ఇలా జంతికల కొడుకులో వేసుకుని పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి ఏవంటే ఇష్టమో అవి సైజుని బట్టి వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా సన్నగా ఉన్నాయి వేస్తున్నాను. ఇలా జంతికల కొడుకులో పిండి వేసుకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటే చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చండి, లేదంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా నెక్స్ట్ కూడా అదే విధంగా వేసేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ అదేవిధంగా మొత్తం జంతికలన్నీ వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పిండి మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు పెట్టచ్చు. ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 2 రకాల స్నాక్స్ అండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.